హలో ఫ్రెండ్స్, నమస్తే. అంబానీ ఫ్యామిలీపై చరణ్ స్పెషల్ పోస్ట్. రిలయన్స్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికల పెళ్లి వేడుక ఇటీవల వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఆ వివాహ వేడుకలో దేశ విదేశాలకు చెందిన వ్యాపార, రాజకీయ, సినీ రంగాల ప్రముఖులు పాల్గొని సందడి చేశారు. సంబంధిత ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో చక్కర్లు కొట్టాయి. మరోవైపు వెడ్డింగ్ హాజరైనట్లు సోషల్ మీడియా వేదికగాను కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అంబానీ ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోలు పంచుకున్నారు. ఈ క్రమంలో తాజాగా టాలీవుడ్ హీరో రామ్ చరణ్ అనంత్ రాధికలు విశేష చెబుతూ పోస్ట్ పెట్టారు. ఆ పిక్స్ నెట్టింట్లో అందరినీ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. చరణ్ సతీ సమేతంగా వేడుకకు హాజరయ్యారు. మహేష్ బాబు దంపతులు, వెంకటేష్ దంపతులు, నయనతార ఫ్యామిలీ, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అనంత్, నీ మంచి మనసు మమ్మల్ని అబ్బురపరిచింది. నీతాజీ ఒక కుమార్తెలోని కుటుంబంలోకి ఆహ్వానించడంలో మీరు చూపిన భారతీయ సంస్కృతి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. ముఖేష్ జీ, మీ అసాధారణమైన ఆతిథ్యం, నిరాడంబరత నుంచి మేము ఎంతో స్ఫూర్తి పొందామని చరణ్ పేర్కొన్నారు.